Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. Friends, ఈరోజు వాతావరణం చల్లగా ఉంది. ఈ చల్లదనానికి వేడిగా మేము చేపల వేపుడు తయారు చేస్తున్నాము. ఒకసారి చూద్దాము. నేను ఒక అరకిలో చేపలు తీసుకున్నాను. తీసుకొని ఇలా ముక్కలు కోసుకొని పసుపు ఉప్పు వేసి బాగా కడుక్కున్నాను. ఇలా నీట్గా నీచు వాసన లేకుండా నీట్గా కడుక్కున్నాను. తర్వాత గరం మసాలా, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, చేపల వేపుడు ఫ్రై తీసుకున్నాను. తయారీ విధానం: నేను అవన్నీ తీసుకొని కొంచెం లైట్గా నూనె వేసుకొని మొత్తం ఇలా కలుపుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం ఇలా కలుపుకోవాలి. నేను ఆ చేపలకు ఈ మసాలా అంతా బాగా పట్టించేసాను. బాగా కలుపుకోవాలి, అంతా చేప అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మంచి టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఆ చేపకు బాగా పడితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత నేను ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటాను. ఫస్ట్ నేను స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను. తర్వాత నూనె పోసుకున్నాను. నూనె వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. ఈ కరివేపాకు ఎందుకంటే ఆ చేపలకి బాగా బట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు నేను చేపలు వేసుకుంటున్నాను. ఆ ఫ్లేవరు బాగా టేస్టీగా వస్తుందండి. చూడండి, లేకపోతే చేప మాడిపోతుంది. చూడండి, ఇలా తిరిగేసుకోవాలి. చూడండి, చేప బాగా ఫ్రై అయింది, ఎర్రగా వచ్చింది, కాలింది. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటాను. చూడండి, నేను ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఒకసారి టేస్ట్ చేద్దాము, ఎలా ఉంటుందో చూద్దాం. టేస్ట్ అద్దరిపోయిందండి, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye bye friends.